రిజల్ట్ అటు ఇటు అయినట్టుంది, చాలా నిరుత్సాహంగా ఇంక ఇంకేం చేస్తాంలే అనేంత సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా?
మిషనరీ పార్టీకి, సమాజాన్ని మార్చాలనుకునే రాజకీయ పార్టీకి నిరుత్సాహాలు ఉండవు. ఎందుకంటే ఇది ఒక తరతరాల మహనీయులు ఇచ్చినటువంటి ఆలోచన విధానం కాబట్టి ఐడియాలజికల్ పార్టీకి నిరుత్సాహం ఏంటి? రేపటికి రేపే ప్రగతి భవన్లోకి పోవాలనుకునే వాళ్ళం కాదు కదా మేము. అందుకని తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆలోచనలు, అక్రమార్గాలు, వక్ర భాష్యాలు ఉండవు మాకు. మాది మహనీయుల యొక్క ఐడియాలజికల్ మూమెంట్ కాబట్టి పొలిటికల్ పవర్ అనే ఒక ఆయుధంతో సమాజాన్ని మార్చడం, సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ చేయడం అనే ఒక కల్చరల్ మూమెంట్ మాది. దానికి పాలిటిక్స్ పవర్ అనేది ఒక ఆయుధాలు మాత్రమే. అందుకని మేము రాజకీయాల్లో పాల్గొంటాము, రాజకీయ పార్టీ ద్వారా పోరాటం చేస్తాము. దాంట్లో కృంగిపోవడాలు అట్లాంటివి ఏమి ఉండవు. మాది ఒక లాంగ్ జర్నీ. మేము పెట్టుకున్నది పది సంవత్సరాలు, పదేళ్ల కాలంలో ఒక రాజకీయ ఫలితాన్ని తేవాలనుకుని ప్రయ ప్రయాణంలో ఉన్నాం.
అంటే మీరు ఒక లక్ష ఓట్లు కూడా మొత్తం అందరు అభ్యర్థులను కలిపి సాధించలేకపోయారు కదా.
కాబట్టి ఒక లక్ష ఓట్లు. అవును
సో మీకు తొంభై వేలు ఆ పైన ఓట్లు వచ్చినట్టున్నాయి.
అవును అవును సార్.
సో మరి ఇది మీకు నెగిటివ్ రిజల్టే కదా.
లేదు లేదు, మేము పార్టీని ఏర్పాటు చేయగానే మూడు నెలల్లో ఎలక్షన్స్ వచ్చినాయి. సరే, అంతకుముందు మేము సాంస్కృతిక సామాజిక సంఘర్షణ పడ్డాం, దాని బేస్ తోటి క్యాడర్ బేస్తో ఆర్గనైజ్ చేసాము. కాబట్టి మా పార్టీ ఏర్పడే మూడు నాలుగు నెలల కాలమైంది. అయినప్పుడు మేము దీని పట్ల మేము పెద్దగా బాధపడ్డది లేదు, కుంగిపోయింది లేదు. రాబోయే పదేళ్ల పోరాటమే మాది. ఈ ఐదేళ్లలో పార్టీని బలంగా నిర్మాణం చేయబోతున్నాం, చేస్తున్నాం ఆల్రెడీ. చాలా మైక్రో లెవెల్లో సూక్ష్మంగా తెలంగాణలో అద్భుతమైన నిర్మాణం కొనసాగుతుంది. తెలంగాణలో జరగాల్సింది తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజానీకాన్ని సమీకరించాలి, వాళ్ళకి ఐడియాలజీ బోధించాలి, వాళ్ళ నిర్మాణం చేయాలి, వాళ్ళకి రాజ్యం రావాలి.
అంటే మీ మీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు, మీ పోరాటాన్ని బాగా చేస్తున్నారని చెప్పే వాళ్ళు కూడా మీకు ఓటేయలేదు ఈసారి.
అట్లా కాదు సార్, అఫ్ కోర్స్ ఓటే.
యాక్సెప్ట్ అంగీకరిస్తారా ఈ విషయాన్ని? ఎందుకంటే మీరు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మీరు ఇక్కడ మునుగోడులో కంటెస్ట్ చేశారు.
అవును అవును సార్.
గతంలో హుజూరాబాద్ ఇంకొక నియోజకవర్గంలో మీరు నాగార్జున సాగర్లో కంటెస్ట్ చేశారు.
నాగార్జున సార్ ఎస్ఎస్.
యా, సో అక్కడ మీకు కొన్ని ఓట్లు పడ్డాయి.
అవును, అక్కడ మూడు వేలు ఇక్కడ మూడు వేలు పడ్డాయి పడ్డాయి
సో అక్కడ మూడు నాలుగు ఐదు ఓట్లు పడ్డాయి. సో అట్లా లెక్క వేసుకున్నా మీకు
తగ్గిపోవచ్చు. కానీ ఇప్పుడు ఇది ఓవరాల్గా రాష్ట్రంలో ఎన్నికలు కాబట్టి ఈ మా మేము ఏర్పాటు చేసుకున్న పార్టీ కొద్ది రోజుల్లోనే ఎన్నికలు రావడం వల్ల ఒక రాజకీయ పార్టీకి కావాల్సినటువంటి సమస్త ఆయుధాలు మా లే మా దగ్గర లేకుండే. పార్టీ పోరాటం చేయడానికి, రాజకీయ యుద్ధం చేయడానికి కావాల్సిన వనరులన్నింటినీ కోల్పోయాం మేము.
అందుకని మా దగ్గర అవన్నీ ఆ సమయానికి సిద్ధపాటు లేక మేము ఎన్నికల యుద్ధంలో అనుకున్న స్థాయిలో మేము కొంతమేరకు వంద స్థానాలు నూట ఒక్క స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టడం, ఆత్మగౌరవంతో పోరాటం చేయాలి అని ఒక సిద్ధాంత భూమికగా పోరాటం చేయటం. కాకపోతే ఓట్లు తక్కువ రావచ్చు, కానీ రాబోయే ఐదేళ్లలోనే ఇది. ఎందుకంటే కాన్షీరామ్ గారు డిఎస్ ఫోర్ మొదట్లో పెడుతున్న పార్టీ టైంలో ఎయిటీ టూ ఎయిటీ ఫోర్ మధ్యలో దాదాపుగా ఈ మాత్రంలోనే ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత ఆ రోజు ఆ పార్టీ మరి జాతీయ పార్టీగా ఏ స్థాయి పోయిందో మనం చూసాం. ప్రతి పార్టీ ఆ స్థాయిలోనే స్టార్ట్ అయింది. మీకు కర్ణాటకలో బహుజన్ సమాజ్ పార్టీకి మాకన్నా ఓట్లు తక్కువ వచ్చినాయి, కానీ.